హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలానే ఈరోజు తమ్నేల్ చూసి వచ్చేసే ఉంటారు కదా వీడియోలో, తమ్నేల్ చూసే ఉంటారుగా నేను దేనివల్ల ఈ వీడియో చేస్తున్నాను అనేసి మీకు చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అలానే కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని. నేను ఒరిస్సాలో ఉంటున్నానుగా, ఇంకెటువంటి వీడియోస్ కావాలి ఏంటనేసి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే నాకు గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి డబ్బులు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. మీకు ఎన్ని రోజుల తర్వాత డబ్బులు వస్తాయి, గూగుల్ నుంచి పిన్ వచ్చింది కదా అంటున్నారు. పిన్ అయితే నాకు వచ్చిందని నేను వీడియోస్ పెట్టా. మన ఛానల్లో ఏ ప్రాబ్లం లేకపోతే కనుక 15 రోజులకే మనకి గూగుల్ పిన్ వచ్చేస్తుంది యూట్యూబ్ నుంచి. తర్వాత గూగుల్ నుంచి వచ్చేస్తుంది. ఇంకొకటి, మన ఛానల్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే కనుక 3-4 ఒక అంటే ఏదన్నా ప్రాబ్లం ఉంటే కనుక కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ తర్వాత అన్నీ మన ఓన్ వీడియోస్ ఉంటే కనుక మనకు ఛానల్కి ఏమీ ప్రాబ్లం లేకపోతే తప్పకుండా 15 రోజులకే గూగుల్ పిన్ వచ్చేస్తుంది. ఇంకొకటి మళ్ళీని వేరొక వీడియోస్ కనుక అవి ఇవి కనుక పెడితే మనకు అంత బేగా రాదు. తర్వాత అందరూ అడిగే విషయం ఏంటంటే, మీకు 1000 సబ్స్క్రైబర్స్ అందరూ కంప్లీట్ అయిన తర్వాత చక్కగా గూగుల్ పిన్ కూడా వచ్చేసింది, ఇప్పుడు మనీ ఎన్ని రోజులకు అందుకుంటున్నారని అడుగుతున్నారు. మనకి ఇప్పుడు లైవ్ చేస్తే కనుక లైవ్ ద్వారా ఎవరైనా కనుక మనకి డాలర్ సింబల్ కింద అంటే మనీ వేసి మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకుంటే మనకి డాలర్ సింబల్ పడుతుంది, డాలర్ పడుతుంది అనమాట. డాలర్ సింబల్ కదా, డాలర్ పడుతుంది. ఇంకొకటి డాలర్ పడుతుంది కదా అని మనం అంతసేపు లైవ్ చేసుకుంటూ ఉంటే మనకు వీడియోస్ చేసేటప్పుడు ఇప్పుడు అడ్వర్టైజన్ వస్తుంది కదా, ఒక యాడ్ వస్తుంది చూసారా, యూట్యూబ్ నుంచి అడ్వర్టైజన్ ఇస్తున్నాడు అంటే వీడియో క్లిక్ చేసిన వెంటనే అడ్వర్టైజన్ వస్తుంది చూసారా లేదో కానీ, ఆ అడ్వర్టైజన్ వచ్చినప్పుడు ఎవరైనా కానీ ఫుల్గా చూసినప్పుడు మనకి ఆ అడ్వర్టైజన్ వల్ల కూడా మనకి డబ్బులు అంటే డాలర్స్ రూపంలో మనకు పడుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఏదన్నా వీడియోస్ వైరల్ అవుతేనే కనుక మనకి త్వరగా డబ్బులు రావడానికి అంటే త్వరగా మనకి 100 ఇప్పుడు యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే మనకి first Google pin watch time complete అవ్వాలి. తర్వాత గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఆ పిన్ అప్లై చేసిన తర్వాత మన అడ్రస్, మన అకౌంట్ నెంబర్ అన్ని అడ్రస్ అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఉంది, $100 కంప్లీట్ అయిన తర్వాతే డబ్బులు వస్తాయి అన్నమాట. తర్వాత మనం ఏ వీడియోస్ చేసుకున్నా కానీ తర్వాత నుంచి డబ్బులు వస్తాయి, $100 కంప్లీట్ అవ్వాలి. ఇంకొకటి తర్వాత మనకి వీడియోస్ ద్వారా ఒక్కొక్కరికి సక్సెస్ అయిపోతున్నారు. కానీ షార్ట్కట్ అంటూ మనం ఏం చేస్తున్నామంటే లైవ్ల ద్వారా వాచ్ టైం తెచ్చుకొని మనం ఏంటంటే ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు లైవ్లో వచ్చేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చూడట్లేదు అంత త్వరగా. లైవ్లో వచ్చిన వాళ్ళు లైవ్నే చూస్తున్నారు కానీ మనకు అంత త్వరగా చూడట్లేదు షార్ట్ వీడియోస్ అవిని.
మన లైవ్లో వచ్చిన వాళ్ళు ఏంటంటే షార్ట్ వీడియోస్ అది వాళ్ళు చూడరు, లాంగ్ వీడియోస్ కూడా చూడరు, ఎవరో కానీ చూడరు. ఇప్పుడు నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 4000 పక్కకు వచ్చాను అంటే 4000 ఇంకొక 100 వస్తే వచ్చేస్తారు అనుకుంటున్నా. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేస్తారు. అలానే వాచ్ టైం అయితే మన లైవ్ల ద్వారా కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ వ్యూస్ మాత్రం ఇప్పుడు లైవ్ల ద్వారా వచ్చే వ్యూస్ మనకి ఏమీ అవసరం ఉండదు. ఇంకొకటి, మనం ఇప్పుడు మంచిగా ముందుకు పోవాలంటే లాంగ్ వీడియోస్ ముఖ్యంగా చేసేది. మానిటైజేషన్ అయిన తర్వాత మనం చేయవలసింది ఓన్లీ లాంగ్ వీడియోస్ అనమాట. లాంగ్ వీడియోస్ ద్వారానే మనకి ఇప్పుడు డాలర్స్ పడేదన్నా, డాలర్స్ కంప్లీట్ అవ్వాలంటే మనం లాంగ్ వీడియోస్ చేయాలి. అదే ఫస్ట్ నుంచి లాంగ్ వీడియోస్ మీద వైరల్ అయ్యి లాంగ్ వీడియోస్ మీద ముందుకు వెళ్ళిన వాళ్ళకైతే వాళ్ళకి ఏమీ ఇబ్బంది ఉండదు. మనం లైవ్ చేసుకుంటూ వచ్చినప్పుడు లాంగ్ వీడియోస్ ఒకేసారి వైరల్ అవ్వాలంటే అవ్వవు. ఇదే నాకు ప్రాబ్లం అనమాట. కనీసం సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ చూడట్లేదు. ప్లీజ్ వీడియోస్ చూడండి, మీ ఒపీనియన్ని కొంచెం కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలానే అర్థమైంది కదా, నేను వాచ్ టైము ఫస్ట్ మనకి YouTube నుంచి డబ్బులు రావాలంటే ఫస్ట్ మనకు కంప్లీట్ అవ్వాల్సింది ఏంటి, watch time. Watch time complete అయిన తర్వాత $10 పడతాయి. $10కి గూగుల్ పిన్కి అప్లై చేసుకున్న తర్వాత గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ $100 కంప్లీట్ అవ్వాలి. $100 కంప్లీట్ అయిన తర్వాత ఇంకక్కడ నుంచి మనకు వచ్చే షార్ట్ వీడియో కావనివ్వండి, లాంగ్ వీడియోస్ కావనివ్వండి, లైవ్ కావనివ్వండి, మనకే అంటే ఇప్పుడు ఏ వీడియోస్ అయినా సరే ఇప్పుడు ఎలాగైనా సరే ఎక్కువ వ్యూస్ ఉంటేనే మనకి డబ్బులు అనేది పడుతూ ఉంటాయన్నమాట. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఈ చిన్న వీడియో కనుక మీకు ఉపయోగపడినట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు కనుక. అలానే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఒక చిన్న వీడియో అంతే. అంటే అందరూ అడుగుతున్నారనమాట, ఎన్ని రోజులకు డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తాయి అని అడుగుతున్నారు కదా. అంటే గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు డబ్బులు వస్తాయి మీకు అని అడుగుతున్నారు కాబట్టి చిన్న వీడియో చేశాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. డబ్బులు రావాలంటే ఇప్పుడు మానిటైజేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చిన తర్వాత $100 కంప్లీట్ అయితేనే కానీ మనీ రాదనమాట YouTube నుంచి. $100 కంప్లీట్ చేయడం కూడా అంత ఈజీ కాదు. ఇప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్ అది వైరల్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి అంతవరకు కష్టం అనిపించదు. ఇప్పుడు మాకులాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం లాంగ్ వీడియోస్ పోవట్లేదు కాబట్టి చాలా బాధగా అనిపిస్తుంది నాకు. వీడియోస్ చేసిన ఫలితం ఏమీ ఉండట్లేదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం వీడియో చూసి సపోర్ట్ చేయండి. అలానే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చిన్న వీడియో కనుక ఉపయోగపడితే ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye friends.